నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీని రేవంత్ రెడ్డి కకావికలం చేసే పనిలో పడ్డారు. అంటే పూర్తిగా అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తలోగా పరిస్థితిలాగా కొంత అగమ్య గోచరంగా క్యాడర్ ఉన్నటువంటి పరిస్థితి, కొంత గందరగోళమైనటువంటి సిచ్యువేషన్స్ బీఆర్ఎస్లో ఉన్నాయి. ఇప్పటికే ఆ పార్టీకి చెందినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, అంటకాగుతున్నారు కూడా కొంతమంది. అయితే వారి అనర్హతకు సంబంధించినటువంటి విషయం కోర్టులో పెండింగ్లో ఉంది. మరి ఈలోపే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఇద్దరు శాసనసభ్యులు అనుకోకుండా కాలం చేశారు. గతంలో లాస్యనందిత మృతితో కొంత కంటోన్మెంట్లో ఉప ఎన్నికలు వచ్చాయి, బైపోల్ జరిగింది. మరి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆ సీట్ను కైవసం చేసుకుంది. ఇప్పుడు మరొకసారి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగబోతుంది. మరి జూబ్లీ హిల్స్ బైపోల్పై గులాబీ బాస్తో పాటుగా రేవంత్ రెడ్డి సర్కారులో కూడా లోపల ఒక రకమైనటువంటి టెన్షన్ మొదలైంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ అంటే ఖచ్చితంగా తెలంగాణ సెంటిమెంట్తో కూడినటువంటి పార్టీ. బైపోల్ గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమాన్ని నిలబెట్టింది అప్పటి ఉప ఎన్నికలు. ఇక ఖచ్చితంగా ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటింది, ఒకప్పుడంతా ఆ చరిత్ర అయిపోయింది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధనకు ఇవన్నీ కూడా అప్పట్లో ఎంతగానో ఉపయోగపడ్డాయి అప్పటి టీఆర్ఎస్ పార్టీకి. మరి రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్కు ఉప ఎన్నికలు అంతగా కలిసి రావడం లేదు స్పష్టంగా చెప్పొచ్చు. అప్పట్లో దుబ్బాక తీసుకున్నా, హుజూరాబాద్ తీసుకున్నా, ఇట్లా కొంత మునుగోడు ఎక్సెప్ట్ ఇట్లా ఉప ఎన్నికల్లో కొంత బీజేపీ అభ్యర్థులు రఘునందన్ రావు కానీ, ఈటల రాజేందర్ కానీ ఇట్లా గెలుస్తూ బీఆర్ఎస్కు కొంత షాక్ ఇచ్చే అవకాశాలు అప్పట్లో రాజకీయంగా కనిసింది. అయితే అప్పట్లో వాళ్ళ గెలుపుతో బీఆర్ఎస్కు షాక్ తప్పలేదు. ఆ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి బీటలు వారింది. కానీ మునుగోడు ఎన్నికల్లో బీజేపీ ఓడిపోవడం, ఆ తర్వాత కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలవడం, ఇటువంటి సిచ్యువేషన్స్ కాంగ్రెస్ కొంత పాజిటివ్గా రాజకీయంగా తెలంగాణలో కూడా కలిసి వచ్చింది. మరి ఈ నేపథ్యంలో 2023లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లాస్యనందిత ఆకస్మిక మరణంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగింది. సో ఆ ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపొందారు. ఆలోపే బీఆర్ఎస్ పార్టీకి మరో సవాల్ ఇప్పుడు ఎదురవుతోంది. తాజాగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరైతే మాగంటి గోపీనాథ్ ఉన్నారో ఆయన తాజాగా అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక రకంగా బాధాకరమైనటువంటి అంశం. దాంతో ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా బైపోల్ అనివార్యం అవుతుంది. ఇది ఒక రకంగా రేవంత్ రెడ్డి పాలనకు కూడా ఒక సవాలని చెప్పాలి. అంటే వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ అంతా కూడా బీఆర్ఎస్కి అడ్డాగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే. గత అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో మొత్తం 25 నియోజకవర్గాల్లో 24 చోట్ల బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో విజయ ఢంకా మోగించింది. దాంతో హైదరాబాద్ బీఆర్ఎస్లో కొంత హైదరాబాద్లో ఇతర పార్టీలు గెలవటం కష్టమనే టాక్ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతూ వస్తున్నాయి. అంటే ఆ పార్టీకి చెందినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్లో చేరిపోవటం, ఇందులో గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉండటం, ముఖ్యంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎమ్మెల్యే మృత్యు అక్కడ బైపోల్ జరిగినటువంటి వ్యవహారంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవటం, మరి ఖచ్చితంగా ఆ సవాల్ను బలంగా బుద్ధి చెబుతామని భావించినటువంటి గులాబీ పార్టీ గట్టి షాక్ తగిలింది ఒక రకంగా. అంటే కాంగ్రెస్ గెలవటం, అక్కడ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో అధికార పార్టీ పూర్తిగా కొంత గెలిచిన తర్వాత సత్తా చాటుకున్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా బైపోల్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో గులాబీ పార్టీలో ఒక రకమైనటువంటి టెన్షన్ పట్టుకున్నట్లు తెలుస్తుంది. అటు రేవంత్ రెడ్డి కూడా ఈ ఉప ఎన్నిక అనేది ఒక రకమైనటువంటి పెద్ద సవాల్తో కూడుకున్నది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఓటర్లంతా కూడా కొంత హైలీ నాలెడ్జ్ఫుల్ ఓటర్స్ ఉంటారు, చదువుకున్నటువంటి విఘ్నులు ఎక్కువ. మరోవైపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రేవంత్ సర్కార్ కూడా అతిపెద్ద సవాలని చెప్పుకోవాలి వాళ్ళతో ఓట్లు వేయించడం అంటే. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మెజారిటీ హామీలేవి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెరవేర్చలేకపోతోంది. అంటే కొంత ఫైనాన్షియల్గా బడ్డన్ ఉంది కాబట్టి స్టేట్, పైగా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలను కూడా ఇవ్వాల్సి ఉండగా ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వ లేదు వాస్తవానికి. మరి ఏం చేస్తారో చేసుకోండి కూడా ఉద్యోగులను కూడా రెచ్చగొట్టారు ఒక సందర్భంలో. మరోవైపు గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి వర్షం పడినప్పుడల్లా కరెంటు పోతుంది అనేది ఒక చర్చ ప్రజల్లో బలంగా ఉంది. అంటే వాన రాకడా కరెంటు పోకడా అన్నట్లుగా ఇక్కడ కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు కరెంటు పోతుందో అనేది తెలియక కొంత జనాలు తలలు పట్టుకుంటున్నారు. పోయిన కరెంట్ ఎప్పుడు వస్తూ చెప్పే నాథుడు కూడా లేదనేది కూడా ప్రజల్లో ఉన్నటువంటి టాక్. మరి ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో చాలా చోట్ల పారిశుద్ధ్యం కూడా పడకేసింది. ముఖ్యంగా హైదరాబాద్ పాత బస్తీ, మెహదీపట్నం, జియాగూడ ఇట్లాంటి కొన్ని కొన్ని ఏరియాల్లో, సికింద్రాబాద్ సహా మెజారిటీ ఏరియాల్లో ప్రజలు కొంత ఆ శానిటైజేషన్ సరిగా లేక ముక్కు మూసుకొని తిరగాల్సినటువంటి పరిస్థితులు కూడా కొంత ఉన్నాయి. అంటే పూర్తిగా కోఆర్డినేషన్ గ్యాప్స్ ఉన్నాయి ప్రభుత్వంలో. మరి రోడ్లు కూడా సరైనటువంటి స్థితిలో లేవు అనే టాక్ కూడా కొంత వినిపిస్తుంది. అంటే కేవలం విఐపీలు వివిఐపీలు తిరిగే చోట మాత్రమే రోడ్లు బాగున్నాయి అనేది కూడా కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు మిగతా చోట్ల ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉందన్నట్టుగా పరిస్థితి తయారైంది. రోడ్లపై ప్రయాణించాలంటే పెద్దగా ప్రయాసాన్ని కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. పైగా ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ అంటూ కూడా చెప్పి కొంత ప్రజల్లోకి వెళ్ళారు. కానీ ఇప్పుడు మరొకసారి బస్ పాసులు, అట్లాగే స్టూడెంట్ అన్ని పాసులన్నీ కూడా పెంచడం, 20% హైక్ చేయడం అదొక రకంగా జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. అంటే కర్ణాటక తరహాలో ఫ్రీ బస్ తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇక్కడ మరొకసారి పెంచడం అనేది ఖచ్చితంగా అది పాసులు పెంచడం అనేది ప్రజల మీద భారంగానే చూస్తున్నారు. అందుకే ఇప్పుడు రేవంత్ సర్కార్ ఒకేసారి నాగార్జున ఎన్కన్వెన్షన్ని కూల్చడం అంటే అదంతా కూడా హైడ్రా దెబ్బ, మరోసారి అల్లు అర్జున్, ఇట్లా అనేక సందర్భాల్లో ఏదో ఒక ఇష్యూ తోటి కొంత ప్రజల్లో ఆయా హామీలు ఇవ్వనందుకే కొంత డైవర్షన్ చేస్తున్నారనే చర్చ కూడా లేకపోలేదు. సో ఇట్లాంటి సందర్భాలు ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ మధ్య రాజకీయంగా. తాజాగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్యంతో కన్నుమూయటం, ఇప్పుడు అక్కడ ఉప ఎన్నిక జరగాల్సినటువంటి పరిస్థితి నెలకొంటాం. మరి 6 నెలల్లో ఎప్పుడైనా పోలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు బీహార్ ఎన్నికలతో పాటుగా ఈ ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది. గతంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడ్డాక మాగంటి కొంత అడ్డాగా మార్చుకున్నారు జూబ్లీహిల్స్ అని చెప్పుకోవాలి. అక్కడ పరిస్థితి మొత్తం మారిపోయింది. ఈ నియోజకవర్గం నుంచి మాగంటి గోపీనాథ్ 3 సార్లు హ్యాట్రిక్ విజయం సాధించారు. ఒకసారి టీడీపీ నుంచి, మరోసారి 2 సార్లు బీఆర్ఎస్ నుంచి ఆయన గెలుపొందారు. కానీ ఆయన తర్వాత బీఆర్ఎస్లో అలాంటి స్ట్రాంగ్ లీడర్ లేకుండా జూబ్లీహిల్స్లో ఎదిగారు ఆయన.
ఒకవేళ అక్కడ తర్వాత అంటే ఇప్పుడు త్వరలోనే బైపోల్ కనుక జరిగితే పార్టీ పరిస్థితి ఏంటనేది గులాబీ పార్టీ లీడర్లు కూడా ఒక రకమైనటువంటి టెన్షన్ ఉంది. మరి ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి కూడా ఇది రకమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకప్పుడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఖైరతాబాద్ నుంచి విడిపోయిన తర్వాత జూబ్లీహిల్స్ కొత్త నియోజకవర్గంగా ఏర్పాటైంది. అక్కడ మాగంటి గోపినాథ్ 3 సార్లు హ్యాట్రిక్ కొట్టారు. సో అప్పట్లో గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు పీజీఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసి టికెట్ రాకపోవడంతో బీఆర్ఎస్లోకి చేరిపోయారు. మరి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా అజరుద్దీన్ పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఉప ఎన్నిక అనివార్యం కావడంతో మరి బీఆర్ఎస్ అభ్యర్థిగా విష్ణువర్ధన్ రెడ్డిని అభ్యర్థిగా నిలబెడతారా లేక మాగంటి కుటుంబానికే టికెట్ ఇస్తారా అన్నది కొంత వెయిట్ చేసి చూడాలి. కానీ ఒకవేళ మాగంటి భార్యకో వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా మాగంటి కుటుంబీకులకు కనుక టికెట్ కేటాయిస్తే సానుభూతితో ఆ పవనాలతో ఖచ్చితంగా ఇక్కడ గెలిచే అవకాశాలు ఉంటాయి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి అజరుద్దీన్కే టికెట్ ఇస్తారా లేదంటే ఒక కొత్త అభ్యర్థిని ఏమన్నా తెర మీద తీసుకొస్తారా అనేది కూడా తెలియాలి. లేకపోతే ఈ సీట్ను మాగంటి భార్యని ఏకగ్రీవం చేస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డికి కొంత మాగంటికి కూడా కొంత మంచి రిలేషన్ ఉంది గతం నుంచి కూడా, ఆయన మొన్న అంత్యక్రియల్లో కూడా పాల్గొన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎట్లా చేస్తారు, ఎట్లా డీల్ చేస్తారు ఒకటైతే, మరి ఇలాంటి అవకాశం రేవంత్ వదులుకుంటాడా అనేది కూడా ఒక చర్చ. అంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఒక సీటును కాంగ్రెస్ ఖాతాలో వేసుకొని కాంగ్రెస్ను బలోపేతం చేయాలి జిహెచ్ఎంసీలో అనే ఆలోచనలోనే ఆయన ముందుకు అడుగేస్తారా? ఇక్కడ మరో టాక్ సైతం వినిపిస్తుంది. పీజీఆర్ తన జీవితం అంతా కాంగ్రెస్లోనే ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో విష్ణుని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని జూబ్లీహిల్స్ టికెట్ ఏమన్నా ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదనే టాక్ కూడా వినిపిస్తుంది. మరి తెలంగాణలో అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి బీజేపీ మరి ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేసి సత్తా చాటుతుందా అనేది కూడా చూడాలి. మొత్తం మీద ఈ విషయం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కొద్ది రోజులను క్లారిటీ వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. పెద్ద ఎత్తున పొలిటికల్ హీట్ని రాజేస్తోంది. ఏది ఏమైనా ఉప ఎన్నిక బీఆర్ఎస్తో పాటుగా అధికార కాంగ్రెస్ పార్టీ కూడా ఒక పెద్ద తలనొప్పిగానే మారిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ఎవరి ఖాతాలో జూబ్లీహిల్స్ పడుతుంది మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.